మన దేశం కోసం తన ప్రాణాలను అర్పించిన వీర జవాన్ మురళి నాయక్. మన ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా నుంచి కల్కి తాండ గ్రామానికి చెందిన మురళి నాయక్ గురించి కొన్ని విషయాలు మన డి త్రీ న్యూస్లో. ఆయన చిన్ననాటి నుంచే దేశభక్తితో పరిపూర్ణుడు. శ్రీవాణి కళాశాలలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడే ఎన్సీసీలో తను చూపిన నైపుణ్యం, నాయకత్వం అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఈ సందర్భంగా శ్రీవాణి కళాశాల ఇన్ఛార్జ్ నందకుమార్ రెడ్డి డిత్రి న్యూస్తో మాట్లాడుతూ, ఆయన కళాశాల జీవితంలోనే కమాండర్గా వ్యవహరిస్తూ ఇతర పిల్లలకు శిక్షణ ఇచ్చిన విధానం గుర్తు చేసుకుంటున్నారు. ఆయన ఎప్పుడూ క్రమశిక్షణతో ఉండేవాడు. పిల్లలందరినీ పట్టుదలగా శిక్షణ ఇస్తూ నాయకత్వ లక్షణాలు అలవాటు చేసేవాడు. మాకు తెలుసు ఈ మురళి ఓరోజు జవాన్ అవుతాడని, కాని ఇంత వీరమరణం పొందుతాడని ఊహించలేదు అని ఆయన కంటతడితో గర్వం వ్యక్తం చేశారు. అగ్నివీర్గా ఇండియన్ ఆర్మీలో చేరిన మురళి ఎనిమిది వందల యాభై ఒకటి లైట్ రీజిమెంట్లో విధులు నిర్వర్తిస్తూ ఇటీవల ఆపరేషన్ సింధూర్లో జరిగిన షెల్లింగ్ ఘటనలో ప్రాణత్యాగం చేశాడు. తన ప్రాణాల్ని తక్కువగా, దేశాన్ని ఎక్కువగా ప్రేమించిన మురళికి దేశం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఈ వయసులో ఈ స్థాయిలో అంకితభావం చూపిన మురళి నాయక్ లాంటి యువతే భారత భవిష్యత్తుకు కీర్తిపత్రం. డిత్రి న్యూస్ తరపున మురళి నాయక్ గారికి మా వీర వందనాలు. ఆయన కుటుంబానికి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. జైహింద్ భారతదేశం. మరిన్ని విశేషాలతో మేము మళ్లీ కలుద్దాం. D three news.
Hi, hello, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రస్తుతం అనంతపురం నగరంలో ఉన్న శ్రీ వాణి పీజీ అండ్ డిగ్రీ కాలేజ్ ఈరోజు మన కళాశాలలో ప్రస్తుతం ఉన్నాము. దేశం కోసం మనలో ఒకటి మూవీ ఈరోజు అంటే లఘు చిత్రం ఈరోజు స్క్రీనింగ్ ఈ కాలేజీలో చేయడం జరిగింది. ఆ లఘు చిత్రానికి సంబంధించి మరి ఈరోజు ఆ లఘు చిత్రం విశేషాల గురించి కూడా చాలా వరకు మనం తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగా దేశం కోసం మనలో ఒకడు అది చిత్రం ఎవరి ఆధారంగా నిర్మించబడింది అనే విషయానికి వస్తే, మన దేశం కోసం పా ప్రాణాలు అర్పించిన వీరమరణం పొందిన మురళీ నాయక్ గురించి తీసిన జీవిత చరిత్రను ఆధారంగా చేసుకొని ఒక డెమో చిత్రాన్ని, లఘు చిత్రాన్ని ఈరోజు తీయడం జరిగింది డైరెక్టర్ గోపి వర్మ ఆధ్వర్యంలో. దానికి సంబంధించి ఈరోజు మురళీ నాయక్ చదివిన శ్రీ వాణి డిగ్రీ పీజీ కళాశాలలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆయన గురించి కొన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. మనతో పాటు ఇన్ఛార్జ్ నందకుమార్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, మరి మురళీ నాయక్ అంటేనే ఈరోజు దేశం కోసం మన ప్రాణాలు అర్పించారు. మరి వాళ్ళ గురించి ఈరోజు ఎంతోమంది చాలామంది ఎంతో ఆవేదన వ్యక్తం చేసిండే పరిస్థితి. మురళీ నాయక్ లాంటి వ్యక్తి ఉండడం వల్లనే మనం దేశంలో ఈరోజు బతుకుతున్నామనే పరిస్థితి ఉంది. మరి ఆయన ఎంతో ఇరవై నాలుగు మంది, దాదాపు ఇరవై నాలుగు మందిని పాకిస్తాన్ ముష్కరుల్ని హతమార్చి ఆయన వీరమరణం పొందారు. మరి ఆయన గురించి ఈరోజు ఆయన కళ ఈ కళాశాలలో చదవడం ఎలా అనిపిస్తుంది? మరి మీరు ఇన్ఛార్జ్గా ఆయన అప్పుడు చదివినప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి? ఆయన ఏ విధంగా ప్రవర్తించేవారు?
సార్, నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఇక్కడ కాలేజీలో వర్క్ చేయడానికి వచ్చినాను సార్. నేను చదివింది ఇక్కడే, నేను ఇక్కడే జాబ్ చేస్తున్నాను ప్రజెంట్. సో ఆ అబ్బాయి జాయిన్ అయ్యిండేది టూ థౌజండ్ నైన్టీన్. మన దగ్గర అప్లికేషన్ ఫామ్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి. సో ఆ అబ్బాయి చదివిన కళాశాలలో నేను వర్క్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మేము మురళీ నాయక్ని మిస్ అవ్వడమే కాదు, దేశం కోసం మనలో ఒక చిత్రం ద్వారా ఇప్పుడు మళ్ళీ మేము మురళీ నాయక్ని చూడగలము అనే ఒపీనియను. సో మురళీ నాయక్ ఎలా ఉండేవాడంటే టూ థౌజండ్ నైన్టీన్లో జాయిన్ అయినాడు. Two thousand nineteen to twenty వరకు ఒక ఇయర్ అయిపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీలో అబ్బాయిని ఎన్సీసీ సెలక్షన్స్లో తీసుకున్నారనమాట, ట్వంటీ సిక్స్త్ ఆంధ్ర బెటాలియన్లో. మనమైతే చూడొచ్చు, మురళీ నాయక్ చాలా డెడికేటెడ్ అనమాట. అర్లీ మార్నింగ్ త్రీ త్రీ థర్టీకి లేచి పీటీసీ గ్రౌండ్కి వెళ్ళేసి మళ్ళీ సిక్స్కి వచ్చి మళ్ళీ ఎన్సీసీ క్లాసెస్కి అటెండ్ అయ్యేవాడు. ఎన్సీసీ క్లాసెస్ కూడా ఆయనే దగ్గరుండి చేయించేవాడు అనమాట పిల్లలకి. ప్రతి ఒక్కరూ నేర్చుకునేంత వరకు సపోర్టివ్గా, రే నేర్చుకోవాలి తమ్ముడు అని ప్రతి ఒక్కరికి నేర్పించేవాడు. మళ్ళీ ఈవినింగ్ టైమ్స్లో మేము ఎప్పుడైనా కానీ ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఏమని చెప్పేవాడంటే, రే ఎందుకురా ఆర్మీ సైడ్ వెళ్ళాలనుకుంటున్నావు అని అడిగితే, నేను లైఫ్లో చనిపోయినా పర్లేదు, ఆర్మీ కోసమే ఒక్కరోజన్నా కానీ యుద్ధం చేసి చచ్చిపోయినా పర్లేదు అనేవాడు సార్. ఎప్పుడు చూసినా కూడా ఈ మాట మాట్లాడేవాడు అనిపించేది. కానీ అది సింధూర టూ సింధూర టూలో పాకిస్తాన్తో యుద్ధం జరగడము, ఆ అబ్బాయి వీరమరణం పొందడము, ఎంతోమంది జనాలలో మంచి పేరు పొందడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపించింది. బట్ కానీ ఆ అబ్బాయి చాలా డెడికేటెడ్ అనమాట. ఫేస్ టు ఫేస్ ఎవరితోనైనా కానీ ఓపెన్గా ఛాలెంజ్ చేసేవాడు. అక్కడ జరిగిన యుద్ధంలో చాలామందిని <clears throat> చంపిన తర్వాతనే ఈ అబ్బాయి చనిపోయాడు. So thank you lot Murali Naik. But you know one thing, నీ గురించి మేము చెప్పుకోవడానికి మాకు ఈ మాటలు ఒక్కటే ఉన్నాయి, బట్ నిన్నైతే చూడలేము. సో ఈ మాటలన్నీ చెప్పుకోవడానికి మాత్రమే కానీ నిన్ను నిన్ను దగ్గర నుంచి చూడలేము కదా సార్. ఈవెన్ దో చనిపోయిన తర్వాత కూడా మేము దగ్గరికి వెళ్ళి చూడలేదు. మాకు ఒక వీడియో వచ్చింది, దాని ద్వారానే చూసినాము సార్. మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ అబ్బాయి మా కాలేజ్ గ్రౌండ్లో ఎంత సిన్సియర్గా చేయించేవాళ్ళంటే చేసిన వీడియోస్ ప్రతి ఒక్కటి మన దగ్గర ఉన్నాయి. వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ కానీ, ఎంత డల్గా ఉన్న పిల్లవాడినైనా కూడా యాక్టివ్నెస్ చేయడం ఆ అబ్బాయి క్యారెక్టర్ అనమాట. సో వన్ ఫేసు సిల్లీగానే ఉంటుంది కానీ చాలా సీరియస్గా హార్డ్ వర్క్ చేస్తాడు. సో కామెడీగా ఎప్పుడు ఉండాలో ఆ టైంలో ఉంటాడు.
చాలామంది మనుషుల్ని గెలుచుకొని చాలామంది హృదయాల్లో ఉండిపోయిన వాడు మురళీ నాయక్. సో మన కాలేజీలో కమాండర్గా ఉండి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఎవరంటే Murali Naik. Thank you sir, thank you lot.
చూస్తారు కదండి, ఏదైతే మరి శ్రీ వాణి కాలేజీలో మరి ఈరోజు మురళీ నాయక్ ఆయన చ- చదివినప్పుడు అవ- ఆయన యాక్టివిటీస్ గురించి కూడా చాలా చక్కగా వివరించారు సార్ గారు. మరి మురళీ నాయక్ మరి వీరమరణం పొందడం అనేది దేశానికి గర్వకారణము. మరి ఇలాంటి వ్యక్తి పైన ఒక దేశం కోసం మనలో ఒకడు అనే ఒక డెమో ఫిలింని తీస్తా ఉన్- తీసి తీయడం చాలా గొప్ప విషయము. అలాగే ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో ఒక సినిమా మాదిరిగా కూడా తీయాలని అనుకుంటున్నారు. మరి ఈరోజు ఈ లఘు చిత్రాన్ని మన శ్రీ వాణి కళాశాలలో స్క్రీనింగ్ చేయడం చాలా ఆనందంగా ఉందని కూడా ఇక్కడ ఉండే విద్యార్థులు కూడా చాలామంది చూసి చాలా బాగుంది, మరి మంచి రెస్పాన్స్ కూడా ఉంది అని చెప్తా ఉన్నారు. మరి ఈ ఇలాంటి అవకాశం ఇచ్చిన డి త్రీ న్యూస్ గారికి చూస్తూనే ఉండండి అనంతపురం డి త్రీ న్యూస్.
బాగుంది, సూపర్
సూపర్ బాగుంది. బాగుంది నా జ్యోతి బాబు సినిమా బాగుంది. జై జవాన్ జై కిసాన్.
బాగుంది. అంటే మురళీ నాయక్ దేశం కోసం బాగా చేశాడని బాగుంది.
షార్ట్ ఫిలిము మురళీ నాయక్ పైన అద్భుతంగా ఉంది. ఇలాంటి షార్ట్ ఫిలింలు ఇంకా మరిన్ని రావాలని ఆ, వాళ్ళు కోరుకుంటున్నారు. ధన్యవాదములు.
మురళీ నాయక్ అనే వ్యక్తి మా కాలేజీలో చదవడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ కాలేజీలో చదివినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. మురళీ నాయక్ మురళీ నాయక్ లాంటి వాళ్ళు ఉండడం వల్ల నేను చాలా ఆనందంగా పడుతున్నాను.
సార్ సూపర్ సార్, బాగుంది.
ఇది చాలా బాగుంది
సార్, చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
బాగుంది, ఫుల్ స్టోరీ కోసం ఎక్సలెంట్ ఉంది,
బాగుంది, సూపర్, బాగుంది,
సూపర్
బాగుంది అన్న, బాగుంది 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 నా సూపర్
బాగుంది sir.
Super sir, super sir, movie అయితే ఎక్సలెంట్ బాగుంది సార్, బాగుంది. కోసం పోరాడు ఒక్కటి బాగుంది, బాగుంది సార్, బాగుంది, బాగుంది, బాగుంది సార్.
కాన్సెప్ట్ చాలా బాగుంది. జై హింద్.
బాగుంది సార్,
చాలా బాగుంది అన్న video, short film short film Murali Naik దేశం కోసం మనలో ఒకడు.
బాగుంది, బాగుంది, బాగుంది.
దేశం కోసం ఒకడు బాగుందండి.